Hello friends, today recipe chintapandu onion chitrannam. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టడానికి the best అంటే the best recipe. అలాగే జర్నీలకు కూడా ఇది చాలా బెస్ట్ రెసిపీ, చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలో రెసిపీలోకి వెళ్దాం పదండి. చింతపండు ఆనియన్ చిత్రాన్నానికి సోనా మసూరా బియ్యము తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ బియ్యంలోని నీళ్ళను వంచేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి ఈ బియ్యం అంతా వేసుకోవాలి. ఒక గ్లాస్ సోనా మసూర బియ్యం తీసుకున్నాను కాబట్టి రెండున్నర గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. రెండున్నర గ్లాస్ నీళ్ళు పోసుకోవడం వల్ల అన్నం చాలా పొడిగా ఉంటుంది. ఇది దీన్ని వెంటనే ఎప్పుడు మనము పెట్టుకోకూడదు, ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల అన్నం పొడిగాను అవుతుంది, సాఫ్ట్గా ఉంటుంది. వెంటనే పెట్టుకున్నాం అనుకోండి రైసు చాలా హార్డ్గా ఉంటుంది. అందుకని ఇలా అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకుంటే రైస్ చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూడు విజిల్లు రావాలి. చింతపండు చిత్రాన్నం కదా, చింతపండు మనము పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. తీసుకొని శుభ్రంగా కడుక్కొని మనము నీళ్లు పోసి నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. చింతపండు పది నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, దీన్ని గుజ్జులాగా తయారు చేసి పెట్టుకోవాలి. దీనికి ముఖ్యంగా ఆనియన్స్ కావాలి. చింతపండు ఆనియన్ చిత్రాన్నానికి ఆనియన్స్ తీసుకోవాలి. మీడియం సైజు రెండు తీసుకోవాలి. తీసుకొని ఆనియన్స్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, రైస్లో నంజుకొని తినేకి చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది తీసుకోవాలి. ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. తాజా కొత్తిమీర తీసుకోవాలి. కొత్తిమీర కంపల్సరీగా తీసుకుంటేనే బాగుంటుంది. పచ్చి కరివేపాకు తీసుకోవాలి. అన్నాన్ని అంతా బాగా చల్లారు పెట్టుకోవాలి. చల్లారు పెట్టుకోవడం వల్ల చాలా పొడిగా వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ చింతపండు ఆనియన్ చిత్రాన్నానికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, తీసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను శనగబేడలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను ఉద్దిపప్పు వేసుకోవాలి. ఈ ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉద్దిపప్పు, ఆవాలు, శనగబేడలు ఫ్రై చేసుకోవాలి. ఉద్దిపప్పు శనగబేడలు ఫ్రై అయిన తర్వాతనే జీలకర్ర వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మాడిపోతుంది. ఇప్పుడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఒక టూ మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాతనే కరివేపాకు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏమన్నా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు ఇలా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు రెమ్మలు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను నిలువుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టినప్పుడు మనము పచ్చిమిరపకాయలను ఈజీగా తీసేసి వాళ్ళకు క్యారీలోకి పెట్టచ్చు, అందుకని ఈజీగా ఉంటుందని పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా కొద్దిసేపు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయినాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాతనే మనము చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. నేను రాళ్ళుప్పే వేసుకుంటున్నాను, కొద్దిగా వేసుకోవాలి, ఎప్పుడన్నా తక్కువైతే మళ్ళా కావాలంటే వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత చింతపండు ఉప్పు ఇవంతా ఆనియన్స్లో కలిపే విధంగా కలిసే విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ వేస్తే చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది, మనకు జీర్ణం కూడా అవుతుంది ఇంగువ వేసుకోవడం వల్ల. ఇంగువ కొద్దిగానే వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మనము ఇది చింతపండునంతా ఉడికించుకోవాలి. ఇలా చింతపండు అంతా దగ్గర వచ్చే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు మనము ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జు మనము ముందు రోజు కూడా చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడు రైస్ చేయాలనుకుంటే అప్పుడే చేయకుండా ముందు రోజు కూడా ఇలా అంతా ప్రిపేర్ చేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మరుసటి రోజు మనము రైస్ వండుకొని ఈ దీంట్లోకి కలుపుకోవచ్చు. ఇప్పుడు చల్లార పెట్టుకున్నటువంటి తెల్ల అన్నాన్నంతా దీంట్లోకి ఈ చింతపండు దాంట్లోకి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ వేడిలోనే కలుపుకుంటే మనకు రైస్కి సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్నటువంటి తెల్ల అన్నాన్ని చల్లారినటువంటి అన్నాన్ని అంతా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు వేయించిన పల్లీలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేయించిన పల్లీలు వేయడం వల్ల chintapandu onion చిత్రాన్నము సూపర్ టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర అంతా వేసిన తర్వాత అన్నంలోకి అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో ఎంతో టేస్టీ అయినటువంటి chintapandu onion chitrannam అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యము, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది, నోట్లో నీళ్లు ఊరుతుంది ఈ చిత్రాన్నాన్ని చూస్తే, అలా ఉంటుంది. ఇలా చింతపండు ఆనియన్ చిత్రాన్నము ఇలా ప్లేట్లో పెట్టుకొని ఆ మధ్యలో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, వేరుశనగ గింజలు నంజుకొని తింటుంటే మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది ఈ చింతపండు ఆనియన్ చిత్రాన్నము. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యము, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching tasty food.